ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 27 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 74వ కీర్తన 3 నుంచి 6 వచనాలు. శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయుము. నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు. జయధ్వజములని తమ ధ్వజములను వారెత్తియున్నారు. దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డండ్లనెత్తినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్డళ్లను సమ్మెటలను చేతపట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. వ్యాఖ్యానాంశం: మనము కట్టుచున్నామా లేక పడగొట్టుచున్నామా? వ్యాఖ్యానాంశం: మనము కట్టుచున్నామా లేక పడగొట్టుచున్నామా? వ్యాఖ్యానం: నెబుకద్నెజరు యెరూషలేము దేవాలయాన్ని నాశనం చేయటం గురించి ఆసాపు చేసిన ఫిర్యాదు ఈ 74వ కీర్తనలో కనబడుతుంది. ఒకప్పుడు ఒక వ్యక్తి లెబానోనుకు వెళ్ళి గొడ్డలితో చెట్లను నరికి దేవాలయాన్ని అలంకరించటం కోసం సమ్మెటతో వాటిని రూపుదిద్దటంలో ప్రసిద్ధి చెందినవాడని ఆసాపు రాశాడు. గొడ్డలి, సుత్తి వంటి విధ్వంసక ఆయుధాలను అతడు దేవాలయ నిర్మాణంలో ప్రయోజనకరమైన పద్ధతిలో ఉపయోగించాడు. ఆలయ నిర్మాణంలో ఈ పనిముట్లను దేవాలయము లోపల ఉపయోగించకూడదని గుర్తుంచుకోవాలి. దేవాలయ నిర్మాణానికి అవసరమైన సామాగ్రిని తయారు చేయటానికి వారు ఆ పనిముట్లను దేవాలయానికి వెలుపలనే ఉపయోగించారని ఈ కీర్తన ద్వారా మనం నేర్చుకుంటాం. నేటి మన దినాలలో కూడా పేరుగాంచిన చాలామంది సువార్తికులు మనుష్యులను ఈ లోక సంబంధమైన ఉన్నత స్థానాల నుండి పడగొట్టి తెచ్చి దేవుని ఇల్లు కట్టబడటానికి అవసరమగు ఆత్మ సంబంధమైన సామగ్రిగా వారిని సమకూర్చుచున్నారు. అయితే బయట ఉపయోగించవలసిన ఈ గొడ్డళ్లను, సుత్తెలను కొంతమంది ఇప్పుడు దేవాలయము లోపల ఉపయోగించుచున్నారు. దానివలన నేర్పరి అయిన పనివారుగా ఇతరులు చేసిన పనిని వారు నాశనం చేస్తున్నారని ఆసాపు చెప్పుచున్నాడు. ప్రజలను లోపలికి సమకూర్చటం కంటే వారిని వెళ్ళగొట్టడం చాలా సులభం. కొంతమంది సంఘాల్లో విభేదాలను కల్పించటంలో చురుకుగా పనిచేయటం వలన విశ్వాసులు సంఘం వదిలి వెళ్ళిపోవటం చూసి బాధపడిన అనుభవం నాకు ఉంది. మనుష్యులు మారు మనసు పొందినట్లుగా ప్రయాసపడి దేవుని మందిరాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు మనుషులకు సహాయం చేయటంలో శ్రమించటం మరింత ఆశీర్వాదం. ప్రజలను సంఘంలోకి సమకూర్చటం కంటే వెళ్ళగొట్టటంలో మనం క్రియాశీలకంగా వ్యవహరించామని మనలో ఎవరి గురించైనా చెప్పవలసి ఉందా? మనము కట్టుచున్నామా లేక పడగొట్టుచున్నామా? ఈ రెండింటిలో మన విషయంలో ఏది నిజం?
సహోదరుడు జార్జ్ డేవిసన్. శుభములతో వందనాలు.